హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Prasuvidya. మీరు కనుక నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే హాయ్, this me Prasu Prasanna. And ఈ వీడియోని లాస్ట్ వరకు చూసి ఒకవేళ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much for your love and support. ఇంకా ఈ వ్లాగ్ ఏంటి అంటే నేను, విద్య, చందు అండ్ బాబు నలుగురం కలిసి మళ్ళీ Tirupatiకి వెళ్తున్నాము. అదేంటి మొన్ననే కదా ఒక వన్ వీక్ బ్యాక్ Tirupatiకి వెళ్ళొచ్చారు గంగ జాతర అని చెప్పి, మళ్ళీ వెళ్తున్నారేంటి అనుకుంటున్నారు కదూ. మళ్ళీ వెళ్ళాల్సి వచ్చిందండి, అందుకే ఇంకా బయలుదేరేసాం. మా సాగర్ రాలేదేంటి అనుకుంటున్నారు కదా, ఆల్రెడీ మా సాగర్ విజయవాడలో ఉన్నాడు, అందుకే రాలేకపోతున్నాడు. సో మేము మాత్రమే వెళ్తున్నాం.
Parthu bye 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 bye. ఆడిచ్చేసా.
మళ్ళీ Tirupatiకి ఎందుకు వెళ్తున్నాం అన్నది మీకు ఇంకా చెప్పలేదు కదా. చందు వాళ్ళ అక్క ఉంది కదా, వాళ్ళ కో సిస్టర్ కూతుర్ది half saree function అనమాట. సో అందుకే ఇంకా వెళ్ళాల్సి వచ్చింది. యాక్చువల్గా ఈ మధ్య జర్నీస్ ఎక్కువ అయిపోయాయి కదా, వెళ్ళకూడదు అనుకున్నాము నేను విద్య ఇద్దరం, ఇంకెక్కడికి ఎక్కువ జర్నీస్ చేయకూడదు అని. కానీ మళ్ళీ వెళ్ళాల్సి వచ్చింది. నేనన్నా సరే చందు కోసమైనా వెళ్దాము అనుకున్నాను. విద్య ఏమో నాకు అస్సలు ఓపిక లేదు, వద్దు అది నా వద్దులే అని చెప్పి అంటూ నేను చందుతో. ఇంకా చందు ఫీల్ అవుతుంది అని చెప్పేసి చందు కోసం మళ్ళీ వెళ్తున్నాము. ఇంకా చందు కోసమనే కాదు, అక్క వాళ్ళు కూడా కాల్ చేసి చెప్తూనే ఉన్నారు రండి రండి అని చెప్పి. మేము విజయవాడకు వెళ్ళాలి అని చెప్పినా కూడా ఫంక్షన్ అయిపోయిన తర్వాత వెళ్ళండి అని చెప్పి చెప్తూనే ఉన్నారు. సరే ఇంకా వెళ్ళేసి వద్దాం అన్నట్టు బయలుదేరాము. ఇంకా మార్నింగే బయలుదేరేసాం కాబట్టి హెడేక్ ఎక్కువగా ఉన్నింది, అందుకే టీ కోసం స్టాప్ చేసాము. ఇంకా మేము ఏ ముహూర్తాన బయలుదేరామో తెలియదు కానీ వచ్చినప్పటి నుండి అడ్డంకులు జరుగుతూనే ఉన్నాయన్నమాట మాకు. మార్నింగ్ ఇంటి దగ్గర స్టార్ట్ అయినప్పటి నుండి ఏదో ఒకటి జరుగుతూనే ఉంది. మా జర్నీ అసలు మంచిగా జరగలేదన్నమాట ఈసారి. ఎందుకు అలా చెప్తున్నాను అంటే మార్నింగ్ కీస్ వేసుకొని కార్ కార్ పార్కింగ్ దగ్గరికి వెళ్ళాం. అక్కడి నుండి ఏదో మర్చిపోయి మళ్ళీ రిటర్న్ వచ్చాము. తర్వాత మళ్ళీ ఇంట్లో కొన్ని వర్క్స్ ఉంటే అవి కంప్లీట్ చేసేసుకొని మళ్ళీ బయలుదేరాము. అండ్ వెళ్తున్నప్పుడు మా కార్ సడన్గా స్టాప్ అయిపోయిందనమాట. సరే స్టార్ట్ అయింది కదా అని చెప్పి మళ్ళీ బయలుదేరితే మళ్ళీ మిడిల్లో స్టాప్ అయిపోయింది. ఒక వన్ అవర్ వేస్ట్ అయిపోయిందనమాట. ఇంకా ఆ మిడిల్లో కార్ ఇలా ప్రాబ్లం వచ్చింది కదా, వెళ్దామా వద్దా అని చెప్పేసి చాలా థింక్ చేసాము. ఇంకా విద్యకి తెలిసిన వాళ్ళు, సాగర్కి తెలిసిన వాళ్ళకి మెకానిక్ వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు కొన్ని చెప్పారనమాట. సో అవి ఫాలో అయిపోయి ఇంకా వెళ్ళేసి రండి Tirupatiకి, ప్రాబ్లం ఏం అవ్వదులే అని చెప్తే మళ్ళీ బయలుదేరాము. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు కదా అని చెప్పేసి లాస్ట్ టైం వెళ్ళినట్టు, I mean last time వెళ్ళినప్పుడు చూసారు కదా, ఒక చోట కూర్చొని మా బ్రేక్ఫాస్ట్ చేసాము. సో అలానే ఈసారి కూడా దోశ అండ్ సేమియా ఇడ్లీ తినేసి మళ్ళీ స్టార్ట్ అయిపోతున్నాం. ఇంకా Tirupatiకి వెళ్ళే దారిలో మ్యాంగోస్, తర్వాత అల్లనేరేడు కాయలు, పైనాపిల్ ఇవన్నీ కట్ చేసి ఒక చోట అమ్ముతూ ఉంటారు. సో అక్కడ అవి తీసుకొని ఇంకా తినుకుంటూ వెళ్తూ ఉన్నాము. మేము తినడమే కాకుండా మా పాతు కూడా తినిపిస్తుంది చందు. ఈ మధ్య మేము ఏం తిన్నా కూడా వాడు కూడా అవి లాక్కోవడం, చూస్తూ ఉండడం అలా చేస్తూ ఉన్నాడు. సో మేము తినడమే కాకుండా వాడికి కూడా తినిపిస్తూ ఉన్నాము ఫ్రూట్స్ అలాంటివన్నీ కూడా. యాక్చువల్గా half saree function two days చేస్తారంట, ఏవేవో ఫార్మాలిటీస్ అన్నీ ఉంటాయి. చందు ఏమో సండేనే వెళ్ళాలి, సండే మార్నింగే వెళ్ళాలి అని చెప్పింది. Two days I mean two nights అక్కడ స్టే చేయాలంటే కష్టం వదినా, వద్దులే అని చెప్పేసి విద్య మండే మార్నింగే వెళ్దాము అని చెప్పి మండే మార్నింగే బయలుదేరాము. ఇంకా ఇంట్లో కూడా ఎవరు లేరు. సాగర్ అండ్ మా మామయ్య విజయవాడకి వెళ్ళారు. ఇంకా మా అత్తయ్య వచ్చేసి వాళ్ళ పుట్టింటికి వెళ్ళింది. ఇంకా ఇల్లు వదిలేసి two days I mean two nights ఎలా అని చెప్పేసి మామ వద్దని చెప్పారు. అందుకే ఇంకా మండే మార్నింగే స్టార్ట్ అయిపోయి బయలుదేరేస్తున్నాము. మా మే మంత్ ఎలా స్టార్ట్ అయిందో ఏమో తెలియదు కానీ లిటరలీ ఎన్ని జర్నీస్ చేసామంటే అన్ని జర్నీస్ చేసాం మేము. కార్ ఎక్కడం, తిరగడం, మళ్ళీ రావడం, మళ్ళీ వెళ్ళడం, ఇలా ఫంక్షన్స్కి తిరుక్కోవడమే సరిపోయింది. ఇంకా ఇదే లాస్ట్ ఫంక్షన్, దీనికి చెక్ పెట్టేయాలి అని చెప్పేసి అనుకుంటూ వెళ్తున్నాం నేను విద్య. ఎందుకు అలా అంటున్నానంటే జర్నీస్ చేసి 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 ఫుల్ టయర్డ్ అయిపోయామన్నమాట. అసలు రెస్టే లేదు బాడీకి. నా ఫేస్ చూసారా ఎలా మాడిపోయిందో అసలు. బోయకొండకు వెళ్ళొచ్చినప్పటి నుండి కూడా అసలు రెస్టే అనిపించలేదు బాడీకి. బాడీకి రెస్ట్ కావాలి, రెస్ట్ కావాలి అనుకుంటూనే ఉన్నాను, కానీ జర్నీస్ చేస్తూనే ఉన్నాము. సో ఇంకా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి అక్కడ కొద్దిసేపు టైం స్పెండ్ చేసి మా విద్యను వదిలేసి నేను, చందు, అక్క, బాబుతో I mean బాబు, నేహాతో కలిసి ఒక చోటకు వెళ్తున్నాము, షాపింగ్కి వెళ్తున్నాం అనమాట Tirupatiలో. ఇంకా చిట్టమ్మ పిన్ని అంటే చందు వాళ్ళ మమ్మీ కూడా వచ్చేసారు. సో వేరే వాళ్ళ రిలేటివ్స్ ఇంటికి వెళ్ళారు. పిన్ని కూడా జాయిన్ అయిపోతాను, మీరు శుభమస్తు దగ్గరకు వచ్చేసేయండి అని చెప్పింది. సో మేమందరం కలిసి ఇంకా శుభమస్తు షాపింగ్ మాల్కి వెళ్తున్నాము. ఫుల్ టయర్డ్ అయిపోయామన్నా, అసలు ఎనర్జీనే లేదన్నా, మళ్ళీ షాపింగ్కి వెళ్తున్నావు ఏంటి అనుకోవచ్చు మీరు. అమ్మాయిలకి షాపింగ్ అంటే ఇంకా ఎక్కడ లేని ఎనర్జీ వచ్చేస్తుంది కదా. అలా నేను, చందు, అక్క ఇంకా షాపింగ్ అంటే రెడీ అయిపోయాం వెంటనే. రెడీ అంటే ఏం ఫ్రెష్ అప్ కూడా అవ్వలేదు, అలానే వచ్చేసాము. ఇంకా మేము వచ్చే టైంకి పిన్ని కూడా ఆల్రెడీ వచ్చేసి ఇంకా మా పాతుని ఎత్తుకునేసారు. సో ఇలా పాతుని హ్యాండిల్ చేయడంలో పిన్ని చందుకి చాలా హెల్ప్ అవుతారనమాట. ఇంకా షాపింగ్కి ఎందుకు వచ్చాము అంటే ఇది జూన్ థర్డ్ జరిగిన వ్లాగ్ అనమాట. జూన్ ఫిఫ్త్ నా బర్త్డే. సో మమ్మీ ఫోన్పే చేసి ఏవైనా నీకు నచ్చిన శారీస్ ఆర్ డ్రెస్సెస్ తీసుకోమని చెప్పారు. ఇంకా అలానే నానమ్మకు కూడా కొన్ని కాటన్ శారీస్ తెచ్చిమని చెప్పారు, సమ్మర్ కదా అని చెప్పేసి. సో నేనైతే ఆల్రెడీ బర్త్డే డ్రెస్ కొనేసాను, ఇంకా నా కోసం ఎందుకులే అని చెప్పేసి నానమ్మకి కాటన్ శారీస్ తీసుకుందామని చెప్పి వెళ్ళాము. ఇంకా నేను ఒక పక్క కాటన్ శారీస్ చూసేసి పక్కన పెట్టేసి వచ్చేసాను.
హలో పార్టు, రావా రావా, చాలా ఉన్నాయి కలర్స్. మా పార్టు చూసారా, అక్కడ వర్క్ చేస్తున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి మా దగ్గరికి రావడం లేదు. వాడికి మంచిగా ఎవరు ఆడిస్తే వాడి దగ్గరికి వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతారనమాట. సో నేను చూస్ చేసిన శారీస్ అన్నీ పక్కన పెట్టొచ్చానని చెప్పాను కదా, అవన్నీ వాళ్ళు ఇంకా ప్యాకింగ్ చేయడానికి రెడీ చేస్తూ ఉన్నారు. సో నా షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా చందు షాపింగ్ కొంచెం కంప్లీట్ అయ్యింది, కొంచెం కంప్లీట్ అవ్వలేదు. సరే మీరు చూస్తూ ఉండండి, ఇంకా లేట్ అయిపోతుంది కదా అని చెప్పేసి ఫైనలీ మా షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మేము ఇంటికి వచ్చేసరికి మా విద్య పబ్జీ ఆడుకుంటూ ఏదో ఫోన్ చూసుకుంటూ ఉన్నాడు. సో షాపింగ్ చేసి వచ్చిన తర్వాత ఫుల్ ఆకలిగా ఉన్నింది. సో వచ్చి రాగానే ఇంకా మా లంచ్ కంప్లీట్ చేసాం అందరం కలిసి. విద్యాని ఒక్కడినే పెట్టేసి వెళ్ళాము మేమందరం కలిసి. ఇంకా మేము వచ్చేసరికి బోర్గా ఫీల్ అవుతాడేమో అనుకున్నాను, కానీ అస్సలు అలా లేదు. పబ్జీ ఆడుకుంటూ హ్యాపీగా స్పెండ్ చేసేసాడు. ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ ఫంక్షన్కి ఎలా రెడీ అవ్వాలి, ఏమేమి వేసుకోవాలి అని చెప్పేసి అన్నీ సెగ్రిగేట్ చేసేసి పెట్టేసుకుంది అక్క. సో నన్ను మీరే రెడీ చేయండి అని చెప్పేసి అన్నీ మాకు ఇస్తూ ఉంటే ఇంకా ఫైనలీ అక్కను కూడా రెడీ చేసేసాము. నేను వ్లాగ్ మొత్తం షూట్ చేయలేకపోయాను, నాకు వీలైనంత వరకు అక్కడక్కడ క్లిప్స్ మాత్రమే షూట్ చేయగలిగాను. సో అవే మీతో ఇక్కడ షేర్ చేసుకుంటున్నాను. ఫైనలీ సెవెన్కి అలా ఫంక్షన్ హాల్కి అయితే వచ్చేసాము. అక్క వాళ్ళు ఇంకా ముందే వచ్చేసారనమాట, వాళ్ళన్నీ చూసుకోవాలి కదా అన్నట్టు. మేము మాత్రం సెవెన్కి అలా వచ్చేసాము. సో నేను విద్య చూసారా ఒక చోట కూర్చునేసాము ఇంకా మాట్లాడుకుంటూ. చందు అక్క వాళ్ళందరూ ఫంక్షన్లో ఇంకా బిజీ అయిపోయారు. మా విద్యని వీడియో షూట్ చేయి విద్య అని చెప్తూ ఉంటే ఎన్ని యాంగిల్స్లో ట్రై చేస్తున్నాడో చూడండి. అలా తీస్తాను ఇలా తీస్తాను నీకోసం అని చెప్పేసి ఇలా అన్నీ చేస్తూ ఉన్నాడు. సో చూసి మీరు నవ్వుకోకండి, ఏవేవో చేస్తూ ఉన్నాడు విద్య ఇక్కడ.
ఇంకా ఆ ఫంక్షన్లో మాకు తక్కువ మంది తెలుసు అనమాట, చాలా ఎక్కువ మంది అస్సలు తెలీదు. మాట్లాడడానికి కంపెనీ కూడా ఎవరు లేరు. అందుకే ఇంకా మా ఓన్ కంపెనీ మేము ఎంజాయ్ చేస్తూ ఉన్నాము, బోర్ కొట్టకూడదు కదా అన్నట్టు. సో చందు ఏమో వెళ్ళి ఇంకా వాళ్ళకి తెలిసిన వాళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళతో మాట్లాడుతూ అక్కడ సెటిల్ అయిపోయింది. ఇంకా బాబునేమో పిన్ని ఎత్తుకొని మేనేజ్ చేసుకుంటూ ఉంది. మా విద్య ఏమో ఫిల్టర్స్ అన్నీ పెట్టి ఇంకా ఫొటోస్ క్లిక్ చేస్తూ ఉన్నాడు. సో మేమేమో ఇలా ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. సో అంతలో ఇంకా ఫంక్షన్ స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ అమ్మాయిని రెడీ చేసి అక్కడ కూర్చోబెట్టి మేనమామ సాంగ్యం చేస్తారంట. సో అది కంప్లీట్ అయిపోయిన తర్వాత మేనమామ తెచ్చిన డ్రెస్ని మళ్ళీ I mean ఆ డ్రెస్లో మళ్ళీ తనని రెడీ చేసి మళ్ళీ యాక్చువల్ ఫంక్షన్ స్టార్ట్ అవుతుందంట. ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క ట్రెడిషన్ని ఫాలో అవుతారు కదా, అలా వీళ్ళ ట్రెడిషన్ కూడా వేరేలాగా ఉన్నిందంట. సో ఏవేవో ఫార్మాలిటీస్ అన్నీ ముందే కంప్లీట్ చేశారు. మమ్మల్ని కూడా ముందు రోజే రమ్మని చెప్పారు. వచ్చింటే అవన్నీ షూట్ చేసేదాన్నేమో, ఇంకా రాలేదు కాబట్టి వీలైనన్ని I mean ఇక్కడున్న అలా తనకి పసుపు కుంకుమ రాసి శారీ పెట్టి అలా అక్షింతలు వేసి తను మా కాళ్ళు మొక్కుతూ ఉంటే ఏదో నేను పెద్దదాన్ని అయిపోయిన ఫీలింగ్ వచ్చిందనమాట. అలా కాళ్ళు మొక్కడం వద్దు అని చెప్తున్నా కూడా అమ్మాయి వినకుండా అలా మొక్కేసింది. సరే అని చెప్పేసి ఇంకా బ్లెస్ చేసి వచ్చేసాను. నెక్స్ట్ ఇంకా ఫుల్ ఆకలి అయిపోతూ ఉన్నిందనమాట నాకు విద్యకి. అక్కొచ్చి తినేసి అయిపోండి, తర్వాత మళ్ళీ ఇక్కడికి రావచ్చు అని చెప్పేసి మమ్మల్ని తినడానికి పంపించింది. ఇంకా చందుని తినమంటే లేదు లేదు నేను ఇప్పుడే తినను, మీరు తినేసేయండి అని చెప్పింది. మేబీ అక్క వాళ్ళతో తినాలని చెప్పి తను వెయిట్ చేస్తుందేమోలే అని చెప్పేసి నేను విద్య ఇంకా తినేస్తున్నాము. ఫంక్షన్కి వెళ్ళామే కానీ ఎంత అనీజీగా ఎంత టయర్డ్గా ఉన్నిందంటే నాకు అంత టయర్డ్ అయిపోయాను నేను. ఇంకా శారీ కూడా కట్టుకోవాలా వద్దా అన్న ఏమంటారు డైలమాలో ఉండిన్నాను. సర్లే ఇంకా ఫంక్షన్ కదా అని చెప్పేసి శారీ కట్టుకొని వచ్చి అలా మేనేజ్ చేసేసాను. కళ్ళు తిరుగునట్టు అయిపోయింది, ఇంకా ఏదేదో జరిగిపోతూ ఉన్నిందనమాట నాకు. ఇంకా విద్య కూడా సరే పద ఫస్ట్ తినేద్దువు, తర్వాత ఉండాలనిపిస్తే ఉందాం ఫంక్షన్లో, లేదంటే వెళ్ళి రెస్ట్ తీసుకుందామని చెప్పాడు. ఇంకా మేం తింటూ ఉంటే మాతో పాటు నేహ అండ్ నేహ ఫ్రెండ్ కూడా తింటున్నారు. వాళ్ళ మాటలు వింటే వింటుంటే ఎంత క్యూట్గా అనిపించిందో అసలు. అన్ని ఐటమ్స్ బాగున్నాయి కదా, ఇది నా ఫేవరెట్, అది నీ ఫేవరెట్, ఇది బాగుంది తిను అని చెప్పేసి ఇద్దరు చెప్పుకుంటూ అలా తింటూ ఉన్నారు. ఇంకా తినడం కంప్లీట్ అయిపోయిన తర్వాత విద్య నాకు ఇష్టం అని చెప్పేసి vanilla ice cream and gulab jamun తెచ్చాడు. అది కూడా తినాలనిపించలేదు, నువ్వే తినేసే విద్య అని చెప్పేశాను. ఇంకా ఇక్కడ ఫార్మాలిటీస్ అన్నీ జరుగుతూ ఉన్నాయి. వచ్చిన వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడం, వెళ్ళిన వాళ్ళందరూ శారీస్ పెట్టడం అవన్నీ జరుగుతూ ఉన్నాయి. సో ఫంక్షన్ని ఫుల్గా నేను అసలు క్యాప్చర్ చేయలేకపోయాను. జస్ట్ ఎక్కడెక్కడ వీలయ్యిందో అక్కడ మాత్రమే షూట్ చేయగలిగాను. ఇంకా విద్యానే మ్యాక్సిమం షూట్ చేశాను నా కోసం పాపం. వీడియో షూట్ చేయడంలో విద్య హెల్ప్ చాలా ఉంటుంది నాకు. ఫస్ట్లో కొంచెం మొహమాటంగా ఫీల్ అయినా కూడా ఇప్పుడిప్పుడు బాగా అలవాటు చేసుకుంటున్నాడు. విద్య వీడియో తీయి అని చెప్తుంటే తనే తీస్తున్నాడు అనమాట వెళ్ళి. ముందైతే రిక్వెస్ట్ చేసుకోవాల్సి వచ్చేది. ఇంకా తిన్న తర్వాత ఫంక్షన్లో ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఉన్నాము. నా వల్ల అస్సలు అవ్వలేదు. సరే అని చెప్పేసి ఇంకా వెంటనే రూమ్కి వచ్చేసాము. ఇంకా దీని కంటిన్యూషన్ వ్లాగ్ నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇంకా ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీ అందరికీ వీడియో నచ్చినట్టయితే don't forget to like, share, comment and subscribe to our channel. And subscribe చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం అసలు మర్చిపోవద్దు. నేను ఏ వీడియో పెట్టినా కూడా మీరు వెంటనే చూసేయొచ్చు, మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. సో ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. And until my next video, bye.